నేడు విడుదలైన ఇంటర్ ఫలితాలలో నెల్లూరు జిల్లా కావలి నందు టౌన్ ఫస్ట్ వశిష్ట జూనియర్ కళాశాల విద్యార్థినులు నిలిచారు. సీనియర్ ఇంటర్ విద్యార్థిని విద్యార్థులు ఎంపీసీలో మొదటి నాలుగు ర్యాంకులు కె హరిత, సౌమ్య, ఎన్వి సంధ్యన, వివిఎస్ సిరి జాహ్నవి కైవసం చేసుకోవడం జరిగింది. ప్రముఖ ఆర్యవైశ్య నేత వేముల సునీల్ కుమార్తె వేముల సిరి జాహ్నవి 988 మార్కులను సాధించి మంచి ప్రతిభను కనబర్చినందుకు వారి తల్లిదండ్రులు, కళాశాల అధ్యాపకులు అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య మండల అధ్యక్షులు తటవర్తి రమేష్ వేముల సిరి జాహ్నవిని అభినందించి శుభాకాంక్షలు తెలిపారు.
నమస్కారం, నా పేరు శ్రీ జాహ్నవి. నేను వశిష్ఠ కాలేజ్లో ఇంటర్ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ చదువుకున్నాను. నాకు ఈరోజు 980 మార్క్స్ వచ్చాయి. దానికి కారణం మా కాలేజ్ వాళ్ళు అండ్ వాళ్ళు పెట్టిన స్టడీ అవర్స్ కానీ, మంచి ఫ్యాకల్టీ మాకు మంచిగా చెప్పారు. గైడ్ లైన్స్ కానివ్వండి, ఎగ్జామ్ టిప్స్ కానీ, టైం మేనేజ్మెంట్ కానీ అంతా బాగా చెప్పారు. అండ్ మా పేరెంట్స్ కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. మా పేరెంట్స్ వల్ల అండ్ మా కాలేజ్ వల్ల, మా టీచర్స్ వల్ల నాకు ఇంత మంచి మార్క్స్ వచ్చాయి. హార్డ్ వర్క్ చేస్తే అందరికీ ఇలానే మంచి మార్క్స్ వస్తాయి. అందరికీ all the best. Thank you.
మా పాప సిరి జాహ్నవి ఇంటర్ మొత్తం ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కలిపి 988 మార్కులు సంపాదించింది. వాళ్ళ తండ్రి లాగానే మంచి పేరు తెచ్చుకుంది. అలాగే కాలేజీ యాజమాన్యం కానీ వాళ్ళ గురువులు అందరూ కలిసి చక్కగా ప్రోత్సహించారు, చదివించారు. దానికి తగ్గట్టుగా మంచిగా ప్రవర్తనతో ఉండి మంచిగా మార్కులు తెచ్చుకుంది. చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు మా పాప సాయి సిరి జాహ్నవి 988 marks out of 1000 marks తీసుకురావడం చాలా ఆనందదాయకంగా ఉంది. దీనికి కారణం వాళ్ళ college management, Vasishta management, principal and అధ్యాపకులు. వాళ్ళందరికీ ఒకసారి మేము కంగ్రాట్స్ చెప్తున్నాము. అట్ the same time మా పాప చాలా హార్డ్ వర్క్ చేసేది అండ్ అందరికీ తెలుసు, there is no shortcut for success. Without hard work and dedication there is no success. అది మా పాపలో మాకు కనబడుతూ ఉంది. డైలీ డైలీ కష్టపడుతూ ఉండేది, ఎగ్జామ్ రాసుకునేది, ఆన్లైన్ క్లాసెస్ వింటూ కూడా మార్క్స్ తెచ్చుకుంది. మంచి మార్కులు రావాలని కోరుకుంటున్నాం. ఫ్యూచర్లో కూడా చాలా బాగుండాలని కాలేజీ వాళ్ళకి మరొకసారి thank you చెప్తూ, thank you sir.
Your achievement and we feel very proud to see you. So, and thank you to all the college management also to support my daughter. We feel very happy and proud. I wish you all the best for your bright future.
Thank you పిన్ని.
God bless you, Nana.
<laughs>
నేను ఇంటర్ సెకండ్ ఇయర్ అయిపోయింది. దాంట్లో 990 మార్కులు వచ్చాయి. నెల్లూరు జిల్లా శ్రీ వశిష్ఠ జూనియర్ కాలేజ్ లో చదువుతున్నాను, కావల్లో. మా ప్రిన్సిపల్ సార్, డైరెక్టర్ సార్, ఇంకా మా సబ్జెక్ట్స్ చెప్పిన సార్లు, వీళ్ళందరూ బాగా చెప్పబట్టే ఇన్ని మార్క్స్ వచ్చాయి. అలాగే మా పేరెంట్స్ కష్టపడి, పేరెంట్స్ కృషి వల్ల ఇక్కడి వరకు వచ్చానంటే వీళ్ళే కారణం. Thank you.
Ashok the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.